ఎలా ఉంది?
బ్రహ్మాండంగా ఉంది. ఆ సీర నీ ఒంటికి బాగా నప్పింది, తీసేసుకో.
ఏ ఎవడే ఆ కళ్ళజోడు? మొన్న పెళ్లిలో తగిలేడే ఓ గబ్బిలే.
ఏంట్రా మనం చూసేది గుసగుసలాడుతున్నట్టున్నారు?
లేడీస్ కదండి, నేను ఎక్కడికి వెళ్ళినా నన్ను చూసి ఇలాగే గుసగుసలు ఆడుకుంటుంటారండి. అయ్యే
ఏయ్, ఇదెలా ఉంది?
సూపర్ అండి.
బాగుందే.
దాంతో పాటు ఇది కూడా మీటర్ తీసుకో, మంచి మొత్తగా ఉంది.
అదెందుకు?
ఆ రాయకులు కూడా మరీ పలసగా ఉంది. దీంతో లోబడి కొట్టించుకో, ఒళ్ళు కనపడదు.
ఓ ముద్దు ముచ్చట తెలియని నీలాంటి ముద్దుని ఎవతి చేసుకుంటుందో గానీ చస్తే కాపురం చేయదు. పదండి.
ఇదిగో ఇదిగో ఇదిగో.
ఎవరు నువ్వు?
నేనెవరినో రేప్ చేస్తే నీ బాబు సాక్ష్యం చెప్పి జైల్లో వేయించాడు వాణ్ణి. ఇప్పుడు ఇక్కడ నిన్ను నేను రేప్ చేస్తాను. నీ బాబు ఎవడడ్డం వస్తాడో చూస్తాను.
ఎవరు నువ్వు? ఆగు.
రేయ్, మీరందరూ ఇక్కడి నుంచి వెళ్ళకపోయారో మీ తలలు తెగిపోతాయి. వెళ్ళండి, వెళ్ళండి. రావే, నిన్నెవ్వరూ రక్షించలేరు. రావే.
ఏయ్, ప్రాణం మీద ఏమాత్రం తీపున్నా ఆ పిల్లని వదిలేయ్. తీపి కాకుండా పులుపో కారమో ఉంటే అడుగు ముందుకు వేయి.
నోరు మూసుకుని వెళ్ళకపోతే
ఓ బైతో గేమ్స్ ఆడుతున్నావా? శాల్తీ లేచిపోతాయి.
నా తొడంత లేవు, నన్నే బెదిరిస్తావా నిన్ను?
అయ్య బాబాయ్, ఆగండి బాబు. ఏంటండి ఇదేదో చైన్ అనుకుని నేను మీతో ఫైటింగ్ వచ్చాను అనుకున్నారా? బాలేవారండి బాబు. అయ్య బాబాయ్, డైలాగ్ పార్ట్ వరకే మందండి, యాక్షన్ పార్ట్ అబ్బాయి గారిదండి. అబ్బాయి గారు, అబ్బాయి గారు, మా అబ్బాయి గారండి. ఇంకా మీరు మీరు చూసుకోండి బాబు, ఇలాగ ఇచ్చేయండి.
ఉమ్, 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 ఉమ్.
పదెళ్దాం. ఏది కానీ గేదె ఈనిందని ఇప్పుడు తగులుకుందేంటి వర్షం? ఇప్పుడు అప్పుడే తగ్గట్లేదే. రా చలి కాసుకో, పంపడుతుంది రా. అర్జున ఫల్గుణ పార్థ.
అదేంటి,
అలా అంటే పిడుగు మన మీద పడదు అని మా అమ్మ చెప్పింది. ఏంటి అట్ట చూస్తున్నావు?
ఆ రౌడీ దగ్గర నన్ను వదిలేసి అందరూ పారిపోయారు, మీరెందుకు పారిపోలేదు? మీకు ప్రాణం అంటే తీపిలేదా?
ఉండగానికే పారిపోలేదు.
అంటే
నా ప్రాణం నువ్వే. ఆ రోజు పెళ్లి ఊరేగింపులో నా మీద నీ ఓని పడినప్పుడే నీ మీద నా మనసు పడిపోయింది. ఓ నా గంజిలో తొరక సానా సిగ్గుందే. చూడు, నేను కూడా నీకు నచ్చితే మా అమ్మతో చెప్పి మీ పెద్దలతో మాట్లాడిచ్చి లగ్గంటిచ్చేత్తా. ఆ ఏడుపేంటి? నేనంటే నీకు ఇష్టం లేదా?
తెల్లారితే నా పెళ్ళి. ఎగ్జిబిషన్కి నాతో పాటు వచ్చినతనే నాకు కాబోయే భర్త. ఈ పాటికి పెళ్లి వాళ్ళంతా గుడి దగ్గరికి వచ్చేసుంటారు.
పిచ్చేదావుని, నీకు పెళ్ళని తెలియక ప్రేమించానని చెప్పాను. ఏమనుకోకు. లచ్చ అనుకుంటాం, అన్నీ జరుగుతాయా? పైనాడు ఆడు రాయాలి. పదేళ్దాం.
ఏమండి, ఆవిడొచ్చింది. ఆగో, ఎప్పుడు దాకా ఎక్కడున్నావే? నిన్నే రాత్రంతా ఎవరితో కులుకొస్తున్నావు చెప్పు.
నన్ను అడగడానికి నువ్వెవడవే?
నీ కాబోయే మొగుణ్ణి.
ఎవడో రౌడీ వదవ నిన్ను బెదిరిస్తే నా మానాన్ని వాడికి వదిలి నీ ప్రాణాన్ని రక్షించుకోవడానికి పారిపోయిన వాడివి నువ్వు మొగుడివా? మొగుడనేవాడు మగాడే ఉండాలి, నీలా పిరికి పందే ఉండకూడదు.
అమ్మా సుధా.
అవునన్నా, ప్రాణాలకు తెగించి నన్ను కాపాడకపోయి ఉంటే ఇక్కడికి నేను కాదు, నా శవం వచ్చి ఉండేది.
నిన్ననగా రక్షిస్తే ఇప్పుడు వచ్చావు అంటే రాత్రంతా వాడి రుణం తీర్చుకున్నావా?
ఏం కూసావరా? ఆ దేవుడి మీద ఒట్టేసి చెప్తున్నాను, ఈ అమ్మకి ఏ పాపం తెలీదు, నిప్పు లాంటిది.
అయితే రాత్రి వర్షంలో ఆరిపోయి ఉంటుంది.
బాబు, నా బిడ్డ అలాంటిది కాదు. పీటల మీద పెళ్లి ఆగిపోతే దాని బతుకు నాశనం అయిపోతుంది. ఈ పెళ్లి జరిపించండి, మీ కాళ్ళు పట్టుకుంటాను.
నానా, వీడి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం మీకు లేదు. వీడు చేసుకుంటానన్నా నేను చేసుకోను.
ఏ, ఈ మగాడి మీద మనసైందా?
నీ మీద మనసు విరిగిపోయింది. ఒక్క రాత్రికి నన్ను నమ్మలేని వాడివి జీవితాంతం నిన్ను నేనెలా నమ్మాలి?
నువ్వు నమ్మినా నమ్మకపోయినా నీకు దిక్కు నేనేనే. ఎప్పటికైనా నా కాళ్ళమే పడు.
క్షణం ఆగితే నా కాలు నీ తలం తాకుతుందేమో కానీ నా చేయి నీ కాలం తాకదు. వెళ్ళిక్కడి నుంచి.
నేనిక్కడి నుంచి వెళితే నువ్వు మరొకడికి పెళ్ళాంగా కాదు కదా, ఉంపుడుగత్తగా కూడా పనికిరావు.
నిన్న నా మానాన్ని కాపాడారు, ఇప్పుడు నా అభిమానాన్ని కాపాడండి. నా జీవితానికి రెండే పరిష్కారాలు. ఒకటి, ఊరి వాళ్ల ముందు ఈ పసుపు తాడు మీరు నా మెళ్ళో కట్టడం. రెండు, ఊరి కోసం నేనే ఓ పలుపు తాడు నా మెళ్ళో కట్టుకోవడం. నిర్ణయం మీదే.
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునాం కంఠే భద్నామి సుభగే సంజీవ శరదశతం.
ఎస్తర్ సెల్లమ్మా, అమ్మా తెచ్చేసాడమ్మా. ఈ బాలి బలేసి మరీ పెళ్లి కూతురు తీసుకొచ్చేసాడు. గోవిందా, అమ్మాయిని తీసుకురా.
హాయ్.
నెంబర్ వన్ తెంగరి, సొత్త మొద్దాతి మొద్దు. ఎంతకంటే తెంగర బుచ్చి ఓలు ఇండియాలో దొరకదు. బాయ్ మా సిస్టరా.
అయ్యి బాబు దండాలు, దండం పెట్టు.
దండాలండి.
ఏం చదువుకున్నావమ్మా?
చదువా సిసి, అది మా ఇంట వంట లేదు. మీ కంటికి మేము చదువుకున్న కనబడుతున్నావా?
చాలా సంతోషం. ఇవి ఎన్ని వేళ్ళమ్మా?
ఓ సది కూడా తెల్లేటి పదారు.
నా మదరే నా మదరే, నిన్ను గాని ఈ దేశానికి ఆర్థిక మంత్రిని చేశావంటే మన దేశం చచ్చినట్టు బాగుపడిపోద్ది.
మరి ఏటనుకున్నారు మా పాప అంటే?
ఏమ్మా, బాగా పండిస్తే ఎకరానికి ఎన్ని బస్తాలు ధాన్యం వస్తాయి?
మూడు కుంచాలడ్డు.
చూసారా తడుపుకుంటే ఎంత కరెక్ట్ గా చెప్పిందో.
నా ఫాదరే నా ఫాదరే, మీ అమ్మాయి తెలివితేటల్ని తక్కువగా తూచాను అమ్మా.
ఓ పాలి మా పాప చేత హైదరాబాద్ టీవీలో డాన్స్ కూడా కట్టించేవాళ్ళే.
అవునులే, వాళ్ళు మాత్రమే తీసుకోగలరు ఇలాంటి కళాఖండ ఖండాల్ని.
అన్నయ్య, అమ్మాయి నాకు బాగా నచ్చింది, వెంటనే ముహూర్తం పెట్టించు.
అమ్మా.
మీరు ఏటి అనుకోకపోతే ఒక చిన్న మాట అమ్మా, అబ్బాయి గారు కూడా పాపలో పాలు చూసేసి బుర్ర రూపేశారు అనుకోండి, మేము డాన్స్ ఆడుకుంటూ ఇంటికి వెళ్ళిపోతాం.
అక్కర్లేదు, బాబు నా మాట కాదండు. నేను గీసిన గీత దాటడు.
అమ్మా, నీ కోడలు.
మగాడు తాళి కట్టే వరకే తల్లిదండ్రుల మాట వింటాడు. శోభనమైతే పెళ్ళాం చుట్టూ తిరుగుతాడు, దాని మాటే వింటాడు.
అలా తప్పని పరిస్థితిలో తాళి కట్టాల్సి వచ్చింది. నీకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నాను కోపంగా ఉందమ్మా.
నా కొడుకు ఇంత గొప్ప పని చేసినందుకు గర్వపడుతున్నాను, ఎంతో ఆనందిస్తున్నాను.
చూసా మా అమ్మ ఎంత మంచిదో, నేను చెప్పాను మా అమ్మ కోపం రాదని.
పిల్ల పాపలతో కలకాలం వర్దిల్లండి. లేవండి, అమ్మాయిని లోపల తీసుకెళ్ళి బాబు. వెళ్ళమ్మా.